అధికారంలోకి వచ్చి 7 నెలలు గడిచినా ఇప్పటి వరకు ఇచ్చిన హామీలను అమలు చేయని ఘనత రేవంత్ రెడ్డి ప్రభుత్వందన్నారు karimnagar మేయర్ సునీల్ రావు. karimnagar లో మీడియాతో మాట్లాడిన ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత 90 రోజుల్లో అమలు చేస్తామని చెప్పి 210 రోజులు గడిచినా అమలు చేయలేదన్నారు. మార్పు పేరుతో ప్రజలను మోసం చేసిన ఘనత కాంగ్రెస్ దని, కాంగ్రెస్ పాలకుల మోసపూరిత మాటలు నమ్మి లక్షలాది మంది పథకాల కోసం ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారన్నారు. పథకాల అమలు కోసం కుంటి సాకులతో కాలయాపన చేస్తున్నారే తప్ప హామీలను అమలు చేసిన పాపాన పోవడం లేదని దుయ్యబట్టారు. ఇచ్చిన హామీలను అమలు చేయని కాంగ్రెస్ నాయకులు ఇవ్వని హామీలైన పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తూ రాత్రికి రాత్రే కండువాలు మార్చుతున్నారని ధ్వజమెత్తారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఏదో మార్పు వస్తుందని ఆశపడ్డ ప్రజలు ఇప్పుడు బాధపడుతున్నారన్నారు. తాతలు తండ్రి పేరు చెప్పుకొని ఎన్నికలప్పుడు టికెట్లు కొనుక్కొని పోటీ చేసే సంస్కృతి వెల్చాల రాజేందర్ రావుదని, karimnagar ప్రజల చేతుల్లో హ్యాట్రిక్ తిరస్కరణకు గురైన ఘనత ఆయనదని ఎద్దేవా చేశారు. ఎన్నికల వేళ రావడం, టికెట్ కొనుక్కోవడం, పోటీ చేసి ఓడిపోవడం ఆయన నీచమైన బుద్ధికి నిదర్శనమని, అలాంటి నాయకులకు బీఆర్ఎస్పై మాట్లాడే అర్హత లేదన్నారు. మేము నీలాగా తండ్రి తాతల పేరు చెప్పి ఎదగలేదన్న మేయర్ స్వయం కృషితో ఎదిగామన్నారు. కార్పొరేటర్లను కొనుక్కోవడం కాదని, దమ్ము ధైర్యం ఉంటే రాబోయే ఎన్నికల్లో కార్పొరేటర్లను గెలిపించుకోవాలని సూచించారు.
3 మాసాల టైం లోపల చేయని హామీ 7 మాసాల లోపల కూడా చేయకపోతే మీరు ఏ విధంగా చేస్తారు, ఏ విధంగా ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేస్తారో మరి స్పష్టం చేయాల్సినటువంటి బాధ్యత తప్పకుండా కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఇంకా కొంతమంది కొత్త బిచ్చగాళ్ళు ఎన్నికలప్పుడు వచ్చినారు, ఎన్నికలప్పుడు ఏదో నిలబడ్డరు, డబ్బులు పెట్టి టికెట్లు కొనుక్కునే సంస్కృతి వాళ్ళకు ఉన్నది. మన పార్లమెంట్ ఎన్నికల్లో డబ్బులు పెట్టి టికెట్లు కొనుక్కొని పార్లమెంట్ ఎన్నికల్లో నిలబడ్డరు. ఎప్పటికీ తాతల పేరు తండ్రుల పేరు చెప్పుకుంటూ రాజకీయాలు చేసే నాయకులు మరి ప్రజలు తిరస్కరించిండ్రు. హ్యాట్రిక్ తిరస్కరణ 3 సార్లు తిరస్కరించినటువంటి నాయకుడు ఈరోజు మళ్ళీ karimnagar లో వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. తండ్రి పేరు చెప్పుకొని తండ్రి ఎమ్మెల్యేగా ఉన్న కాలంలో ఒక కార్యకర్తకు పదవి రాకుండా అడ్డుకొని మార్కెట్ కమిటీ చైర్మన్ తీసుకున్నది ఆ నాయకుడే. తండ్రి ఎమ్మెల్యేగా ఉంటే ఒక కార్యకర్తకు ఒక నాయకునికో ఒక మార్కెట్ కమిటీ చైర్మన్ ఇస్తే ఒక నాయకుడు ఎదుగుతాడు. ఆ విధంగా ఎదగకుండా అడ్డుకొని మరి మార్కెట్ కమిటీ చైర్మన్ తీసుకొని ఓడిపోయినటువంటి నాయకుడు తీసుకున్న నాయకుడు మరి ఈరోజు వెలిచాల రాజేందర్రావు గారు. ఆయన మళ్ళీ వచ్చి మాట్లాడుతూ ఉన్నారు 2 రోజులకెళ్ళి 3 రోజులకెళ్ళి.
డబ్బులు సంపాదించుకోవడం, 5 సంవత్సరాలు బయట ఎదుర్కొంటూ ఎన్నికలప్పుడు రావడం, టికెట్ కొనుక్కోవడం, నిలవడం, ఓడిపోవడం ఆయనకు అలవాటు. ఇప్పటికి 3 సార్లు ఓడిపోయిండు. హ్యాట్రిక్ ఓటమి వీరుడు. 2004లో ఎమ్మెల్యే ఓడిపోయిండు, 2009లో ఎంపీ ఓడిపోయిండు, 2023-4లో మళ్ళీ ఎంపీ ఓడిపోయిండు. 3 సార్లు ఓడిపోయిండు. నాన్న ఎమ్మెల్యేగా ఉన్న ఒక కాలంలో karimnagar లో ఏ కాంట్రాక్టర్ వచ్చినా ఆయనే చేయాలి.